వెల్కమ్ టు మాస్ టీవీ ఓటర్ నమోదుకు మరో అవకాశం ఇవ్వడం జరిగిందని ఎలక్షన్ కమిషన్ జాయింట్ సిఇఓ ఏ వెంకటేశ్వరరావు పేర్కొన్నారు ఓటర్ నమోదుకు మరో ఛాన్స్ వచ్చిందని ఎలక్షన్ కమిషన్ జాయింట్ సిఇఓ ఏ వెంకటేశ్వరరావు పేర్కొన్నారు శనివారం కాకినాడ పిఆర్ కాలేజ్ లో ఓటర్ నమోదుపై ఓటర్ నమోదుపై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటో తేదీ నుంచి పద్దెనిమిది జనవరి కొత్తగా ఓటర్ నమోదు చేసుకోవడానికి అవకాశం ఇచ్చారని తెలిపారు ఓటర్ జాబితాను పగడ్బందీగా రూపొందించే దిశగా ఓటర్ జాబితా సోరణ రెండు వేల ఇరవై ఐదు ప్రక్రియను మొదలు పెట్టడం జరిగిందన్నారు చేర్పులు మార్పులతో పాటు బోగస్ కార్డుల ఏరువేత మృతుల పేర్లు తొలగింపు ఓటర్ కార్డుకు ఆధార్ అనుసంధానం కొత్త దరఖాస్తుల స్వీకరణ వంటి చర్యలు పగడ్బందీగా చేపట్టడానికి చర్యలు తీసుకున్నామన్నారు ఈ సమావేశంలో డిప్యూటీ కమిషనర్ యశ్ మనోహర్ తహసీల్దార్ జితేంద్ర ఇయర్ కాలేజ్ ప్రిన్సిపల్ తిరుపణ్యం తదితరులు పాల్గొన్నారు

eligible voters from this strength committee will get registered and enrolled as voters and the ensure that they are as they also cast their vote in the initial election ele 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 uh, yeah. uh, when yeah. this were on behalf this college sir we extend you sir a warm welcome and also we also extend a warm welcome to uh, anvil mr varu sir jitendra garu kaikanad urban mr varu and also श्रीमनो जय मे भारतभाग्यविदाता वन्याम सिन्धुपुजरामरामिणुकलमङ्ग